Guntur Kaaram నుంచి తాజాగా ఓ మాస్ పాట ప్రోమోని రిలీజ్ చేశారు. అభిమానులకు సాంగ్ నచ్చడం సంగతి పక్కన పెడితే ఊహించని విధంగా ఈ గీతం కాంట్రవర్సీకి కేరాఫ్ అయిపోయింది. అసలు ఫ్యామిలీ ఇమేజ్ ఉన్న మహేష్ బాబు ఇలాంటి పాటని ఎలా అంగీకరించాడని మాట్లాడుకుంటున్నారు. అయితే ఇదే టైంలో పాట ఓనర్ Kurchi Tata గురించి, పాట కోసం అతడికిచ్చిన రెమ్యునరేషన్ గురించి కూడా డిస్కషన్ నడుస్తుంది. ఇక మహేష్ బాబు కొత్త సినిమా Guntur కారంకి దర్శకుడు త్రివిక్రమ్ కావడంతో ఈ సినిమాపై అంచనాలు బాగానే ఉన్నాయి. ఇక ఇప్పటికే 2 పాటలు రాగా అందులో దమ్ మసాలా శ్రోతల్ని ఆకట్టుకోగా ఓ my baby పాటపై ఓ రేంజ్లో ట్రోలింగ్ జరిగింది. ఇక తాజాగా మాస్ గీతం అని చెప్పి Kurchi Madathapetti అని సాగే ఓ సాంగ్ ప్రోమో రిలీజ్ చేశారు. ఇక ఇందులో మహేష్ శ్రీలీల స్టెప్పులు బాగానే ఉన్నప్పటికీ లిరిక్స్ పై చాలా మంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక హైదరాబాద్లో కాలాపాషా అనే ఓ తాత గతంలో ఓ ఇంటర్వ్యూలో తన లైఫ్ గురించి చెప్తూ Kurchi Madathapetti అని బూత్ పదంతో కూడిన లైన్ వాడాడు. ఇక ఇది సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయింది. ఇక అతడు కుర్చీ తాతగా క్రేజ్ తెచ్చుకున్నాడు. ఇక ఇప్పుడు అతడి మాటల్ని తమన్ పాటగా మార్చేశాడు. అయితే ఇందుకోసం కుర్చీ తాతకు దాదాపు 5,000 రూపాయలు తమన్ ఇచ్చాడని తెలుస్తుంది. ఇక ఈ విషయాన్ని స్వయంగా Kurchi Tata ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చినట్లు తెలుస్తుంది. ఇకపోతే ప్రోమోకే ఈ రేంజ్లో ట్రోలింగ్ ఫేస్ చేస్తున్న Guntur Kaaram టీం జనవరి 12న సినిమా రిలీజ్ అయ్యేలోపు ఇంకెన్ని విమర్శలు ఎదుర్కొంటుందో ఏంటో అని అందరూ చర్చించుకుంటున్నారు. ఇక మహేష్ శ్రీలీల జంటగా నటిస్తున్న ఈ సినిమాని తల్లి కొడుకు సెంటిమెంట్ ప్లస్ విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీతో తీస్తున్నారు. ఇక Kurchi Madathapetti Song పై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.